ఇక్కడ ఉందా?
ప్లేస్ లేదు.
ఇక్కడ లేదా ప్లేస్?
తీస్తా, వీడియో తీసుకో.
కారు పెట్టుంది కదా.
నువ్వు దిగవారా?
అమ్మా ఆగు తల్లి.
కింద దిగు నువ్వు.
మేడం, పద్ధతి కాదు.
కింద దిగు. కింద దిగు మరి.
కారు పెట్టినప్పుడు మీరు ఇక్కడ ఆగాలి.
ఆ అమ్మాయి ఎంత దారుణం చేస్తుందంటే అసలు వినట్లా.
ముందు ఆగాలి కదా నువ్వు. న్యాయమైన కాదు అసలు అది.
అన్న వీడియో ఏమనుకుంటున్నా?
నా పిల్లలు నా పిల్లలు ముందు ఆగాలి కదా.
పట్టుకో. ఒక్కసారి తీయన్న దీపతిని.
అది న్యాయం కాదా?
నేను ఇప్పుడు చెబుతాను, నువ్వు దిగాలి.
మేడం రండి, కిందకి రండి మేడం, మీరు రండి.
నువ్వు దిగు. నువ్వు దిగు.
అమ్మా వదులమ్మా నువ్వు.
దిగు. దిగు, నువ్వు దిగు. ఎవరు చంపేస్తారా? ఫస్ట్ నీకు ఉద్యోగం ఇచ్చింది ఎవరు? ఉద్యోగం ఇచ్చింది ఎవరు? ఉద్యోగం ఇచ్చింది ఎవరు?
అదిగో.
ఉద్యోగం లేకపోతే
ఆమె అసలు ఎలా కొడుతుంది ఇందా నుంచి.
పెట్టుకోండి దానికి తాగినా ముందు మందు తాగినా.
దిగు, దిగు.
ఇందాక నుంచి అసలు ఆగట్లా. తను చేయాల్సింది కామ్గా చెయ్యాలి.
సరే అమ్మా.
అలా కొట్టుకోవడం అలా చేయకూడదు.
ఉందమ్మా.
ఆన్ డ్యూటీలో ఉన్నాడు ఆయన.
ఉద్యోగం సరిపోతుందండి.
ఆన్ డ్యూటీలో ఉన్నాడు. అమ్మాయి ఆ విధంగా ఇందా నుంచి కొడుతుంది.
సరిపోతుంది, చెప్పేస్తారు మీరు?
ఇందా- సరే అమ్మాయి బాగా చెప్పింది, కొట్టింది, ఇంకా ఆగాలి కదా.
చెప్తారా? ఆ.
తను ఏం చేయాలో చేసుకోవాలి. ఇందా నుంచి అలా కొట్టే పనిలో ఉంది అమ్మాయి.
రామా రామా అలా.
అదిగో చూడండి, అలా చేస్తుంది అసలు అమ్మాయి.
కొడు, కొడు, కొడు.
అది కరెక్టేనా? అది సమర్థించామన్నా? అమ్మాయి అలా చేస్తుంది, అది సమర్థించచ్చు.
మేడం
అమ్మాయి ఎంత రాంగ్ బిహేవ్ చేస్తుందో అసలు మామూలుగా కొట్టట్లా. ఇందా నుంచి చొక్కా లాగింది.
కాదండి, వీడు జస్ట్ మీ వాళ్ళు పిలవకపోతే నువ్వు నిద్దాసనే చచ్చిపోతాను ఇప్పుడు నేను.
ఆ? అమ్మాయి చేయాల్సింది చెయ్యాలి కానీ అంతలా కొట్టకూడదమ్మా నువ్వు.
ఏం చేయాలి?
ఆన్ డ్యూటీలో కాల్తో తంతున్నావు, ఇష్టం బిహేవ్ చేస్తున్నావు.
ఏం కొట్టకూడదు? కొడతా నేను. కొడతా. నీకు నొప్పి లేదు, నీకు నొప్పి లేదు, నీకు నొప్పి లేదు.
ఎవరికైనా నువ్వేం చేయాలో అది చెయ్యి. అది రాంగ్, నువ్వు చేసే పద్ధతి రాంగు.
మర్యాదగా మాట్లాడండి.
నీ కష్టం అనిపించింది, నువ్వేం చేయాలో అది చెయ్యాలి.
నా కొడక, నువ్వు బండి ఎలా తెస్తా చూస్తా ఇప్పుడు ఇక్కడ.
అమ్మా ఆగు తల్లిగా, వచ్చారు కదా, ఆగు తల్లి.
కింద దిగు, కింద దిగు, కింద దిగు,
అయ్యో ఆగమన్నా ఆగవేంటమ్మా, వచ్చాడుగా పోలీసు ఆయన వచ్చాడు కదా.
కింద దిగు. వీడు రా, స్టేషన్కి రావాలి. వీడు స్టేషన్కి రావాలి ఇప్పుడు. నువ్వు వీడియో తీసినంత మాత్రాన ఏం కాదులే కానీ తీసుకో.
ఎవరికి ఏం కాదమ్మా తల్లి, ఏమైంది చెప్పు.
నువ్వు ఆడదానివి, అర్థమైందా? నువ్వు ఒక ఆడదానివి, నువ్వు అలా మాట్లాడకూడదు.
నేను అందుకే నీకు ఓపిక చెప్తున్నా.
నువ్వు ఉద్యోగం నువ్వు ఉద్యోగం చేస్తున్నావు కాబట్టి సైలెంట్ గా పక్కన కూర్చో.
నీకేదైనా బాధ ఉంటే నువ్వు చెయ్యాలి.
న్యాయం అయితే న్యాయం వరకు మాట్లాడు.
నీకు బాధ ఉంటే దాన్ని సరైన తీరులో నువ్వు మాట్లాడాలమ్మా. ఈ రకంగా హ్యాండిల్ చేయకూడదు ఏ పర్సన్ కూడా. నువ్వు అలా కాలర్ పట్టుకొని ఆ?
ఎవరు మమ్మల్ని చంపేస్తారా? ఇంకా బండి వేసుకొస్తే మీరు తొక్కిచ్చేస్తారా? మీరు తొక్కిచ్చేస్తే ఏమండి? మమ్మల్ని దింపుతారు, దింపరా? వీళ్ళు దింపండి.
ఏంటమ్మా నువ్వు వెనకాల ట్రాఫిక్ ఆపేసి?
స్టేషన్ కాడ మాట్లాడుకుంటాం, స్టేషన్ కాడ మాట్లాడుకుంటాం. తిప్పండి, దింపండి, వీళ్ళు దింపండి, వీళ్ళు దింపండి.
కంట్రోల్ రూమ్ కాంగ్రెస్ సార్ సార్ కంప్లీట్ గా ట్రాఫిక్ ఆపేసి బస్సు కదలనివ్వకుండా మూవ్ చేయకుండా ఎన్ఎంటీసీలు పంపించమన్నాను సార్.
కావాలి. రమ్మనండి, స్టేషన్ కాడ మాట్లాడుకుంటాం, రమ్మనండి.
సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.